MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. sangareddy జిల్లా హత్నూర మండలం చందాపూర్ శివారులోని ఎస్‌బీ ఆర్గానిక్స్ కెమికల్ పరిశ్రమలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. బుధవారం సాయంత్రం ఒక్కసారిగా ఆయిల్ బాయిలర్ పేలడంతో మంటలు చెలరేగాయి. పేలుడు ధాటికి భవనాలు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పరిశ్రమ డైరెక్టర్ రవితో పాటు కార్మికులు నలుగురు దుర్మరణం చెందారు. సుమారు 30 మందికి గాయాలయ్యాయి. ఘటన సమయంలో పరిశ్రమలో దాదాపు 60 మంది ఉండగా, దాదాపు 15 మంది కార్మికులు బాయిలర్ వద్దే పనిచేస్తున్నట్టు తెలిసింది. ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ఎక్స్రేలు అయితే ఫ్రాక్చర్ వెళ్ళలేదు. మీకు అన్ని వైద్యం ఇక్కడనే చేస్తారు, ఏం డబ్బులు తీసుకోరు. మేము మాట్లాడతాం, ట్రీట్మెంట్ చేపిస్తాం, టెన్షన్ పడదు. मैंने पूरा ये करा के गवर्नमेंट के तरफ से हम बात करके पूरा सुविधा हम ही करेंगे। करवा के खर्चे के लिए भी मैं अभी आपको पैसे भिजवा देता हूँ, हमारे से कलेक्टर से बात करके खर्चे के लिए भी पैसे आएंगे और ट्रीटमेंट का भी हम करते हैं। ఇక్కడే ఉన్నారు వాళ్ళు పాపం రోడ్డు మీద, మంచినీళ్ళు ఇచ్చే వాళ్ళు లేరు, డెడ్ బాడీ ఎక్కడుందో తెలియదు. One is from Tamil Nadu, one is from Madhya Pradesh, Maharashtra. వాళ్ళకు ఇప్పుడు ఏంటంటే కనీసం ఒక అంబులెన్స్ ఇచ్చి, ఒక ఫ్రీజర్ ఇచ్చి, వాళ్ళను ఒక అటెండెంట్ ఇచ్చి వాళ్ళ స్వస్థలాలకు డెడ్ బాడీలు పంపాలి కదా కలెక్టర్ గారు. Nobody is here from government side, management. Correct అమ్మా. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ భార్యలేమో మేడం, చనిపోయిన వాళ్ళ భార్యలేమో ఇక్కడ కంపెనీ ముందు ఏడ్చుకుంటూ కూర్చున్నారు. ప్రెగ్నెంట్, 3 months pregnant ఉంది ఒక అమ్మాయి, కొన్యాల్ విలేజ్. వాళ్ళు అసలు నో బడీ is bothered. కాదు మేడం, ఒక్కొక్క తహసీల్దార్నో ఒక డిప్యూటీ ఎంఆర్ఓనో ఒక్కొక్క బాడీకి పెట్టి ఒక మనిషిని ఇచ్చి ఖర్చులు ఇచ్చి తొవ్వంట ఖర్చులు ఇచ్చి వాళ్ళని అంబులెన్స్ ఇచ్చి పంపాలి కదా మేడం. ఆ కంపెనీ వాడు ఒక్కడు కూడా లేడు ఈడ. ఓ ఎక్స్ ఎవరి షిఫ్ట్ చేసింది మేడం? మేడం నేను కంపెనీ ముందున్న మేనేజ్మెంట్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ అసలు వాళ్ళ డెడ్ బాడీ ఎక్కడుంది, సంతకం పెట్టించిన వాళ్ళు, వాళ్ళకు అంబులెన్స్ అరేంజ్ చేసిన వాళ్ళు, వాళ్ళని పంపించిన వాళ్ళు లేరు మేడం. అరే అరే వాళ్ళు పెట్టాలి, ఎవరు లేరు మేడం. నేను ఎంఎన్ఆర్కి పోయినా మేడం, కలెక్టర్ గారు, sorry to say, I went to MNR just. And ఇప్పుడు కంపెనీ దగ్గరికి వచ్చిన చనిపోయిన వాళ్ళ భార్యలు ఉన్నారు, నోబడీ is here. Ambulance లో అది పెట్టాలి మేడం, ఏది కూలర్ ఉన్నది పెట్టకపోతే డెడ్ బాడీ దెబ్బతింటది, మధ్యప్రదేశ్ పోవాలి కదా. ఫ్రీజర్ పెడితే వాళ్ళని బండి ఇచ్చి ఒక అటెండెంట్ ఇచ్చి వాళ్ళ తొవ్వంట ఖర్చులకేమో 20-30 వేలు 50 వేలు ఇచ్చి వాళ్ళని పంపాలి కదా మేడం. మేనేజ్మెంట్ వాళ్ళు లేరు, గవర్నమెంట్ లేదు.
But they are here, their families, their wife, their children are crying in front of the company. ఇంకోటి తెలుసా మేడం, పోలీస్ లాఠీ చార్జ్ చేసి వాళ్ళని హరాస్ చేస్తున్నారు, పోలీస్ భయపెట్టిస్తున్నారు వాళ్ళని. సపోర్ట్ చేయాల్సిన టైంలో గిట్లుంటుందా మేడం? దయచేసి తొందరగా స్టెప్స్ తీసుకోండి ప్లీజ్. తహసీల్దార్ని పంపించి ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక ఆఫీసర్ని పెట్టండి, ఫ్రీజర్ పెట్టి, అంబులెన్స్ పెట్టి, తొవ్వంట ఖర్చులు ఇచ్చి ఎక్స్గ్రేషియా డిసైడ్ చేసి పంపండి దయచేసి. ఇంకా కొన్ని డెడ్ బాడీస్ కూడా ఉన్నాయట మేడం అక్కడ కంపెనీలో కూడా. ఎక్కడ కూడా మెజర్స్ కూడా ఇంకా స్పీడ్ గా చేయాల్సిన అవసరం ఉంది, రిలీఫ్ మెజర్స్. ఇంకా కొన్ని డెడ్ బాడీస్ కూడా ఉన్నాయంటున్నారు ఇక్కడ చూడండి. Thank you. ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేది ఒకటే, ఇటు కంపెనీ మరియు ప్రభుత్వం కలిసి చనిపోయిన కుటుంబాలకు 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. క్షతగాత్రులకు 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను, అదేవిధంగా పూర్తి వైద్యాన్ని వారి కుటుంబ సభ్యులకు, చనిపోయిన కుటుంబ సభ్యులకు ఉద్యోగాన్ని కూడా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.